వరద కాలువ నీటిని వెంటనే. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
రైతు వ్యతిరేక రేవంత్ రెడ్డి రైతు వ్యతిరేక రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి నిరంకుశ వైఖరి రైతులకు వరద కాలువ నీటిని వెంటనే, రైతులకు వరద కాలువలో నీటిని వెంటనే.
డౌన్ డౌన్. డౌన్ డౌన్. నశించాలి. ఖబర్దార్, ఖబర్దార్ అసమర్థ సీఎం, ఖబర్దార్ అసమర్థ రేవంత్ రెడ్డి, ఖబర్దార్, అవగాహన లేని రేవంత్ రెడ్డి.
పంటకు నష్టపరిహారం వెంటనే, వరి పంటకు బోనస్ వెంటనే.
జై తెలంగాణ, జై జవాన్,
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. ఎండిపోయిన పంటకు నష్టపరిహారం వెంటనే. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
జై తెలంగాణ.
భరోసా పథకం ఏదైతే ఉందో వెంటనే రైతులకు వచ్చే విధంగా చేస్తే పంట చేతికొచ్చే టైం అయిపోయింది. కానీ విత్తనం పెట్టేటప్పుడే మా కేసీఆర్ సార్ రైతు బంధు వేసేటోడు. ఇప్పటికైనా కళ్ళు తెరుగుర్రి, రైతుల బాధలు అర్థం చేసుకోండి, నీళ్ళు ఇవ్వండి, కరెంట్ ఇచ్చి మరి రైతులను ఆదుకోవాలని చెప్పేసి కంఠంతో మా రైతు నాయకులందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. తీవ్ర బాధతోటి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒక బాధ్యతాయుతమైన ప్రభుత్వం నువ్వు నడిపినట్టయితే ఒక బాధ్యత ఉంటుంది. ప్రభుత్వంలో ఎవరైతే ఆ సీట్లో కూర్చుంటారో అంతకుముందున్న ప్రభుత్వం ఏం చేసింది, తర్వాత నేను అంతకన్నా ఇంకెక్కువ మేలు చేయాలి రైతులకు కానీ ప్రజలకు కానీ అని చెప్పేసి ఒక దృఢ సంకల్పంతో ఆ సీట్లో ముఖ్యమంత్రి సీట్ అంటే మామూలు సీటు కాదు. ప్రజలందరూ ఎన్నో ఆశలు పెట్టుకుంటారు, ఆశలు నీరు గార్చొద్దని చెప్పేసి తెలంగాణ ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తా ఉన్నాం. ఇలా మా కేసీఆర్ గారు కూడా మరి కాలు నడవరాకున్నా కూడా ఇబ్బందిగా ఉన్నా కూడా ఇలా నల్గొండ, సూర్యాపేట జిల్లాలలో రైతులకు బాసటగా, రైతులకు మరి అండగా ఉంటా అని చెప్పేసి వారు కూడా పూర్తిగా ఇటువంటి ఎండిపోయిన పొలాలు నేను చూస్తా అని చెప్పేసి అనుకోలేరు. ఈ పది సంవత్సరాలలో ఎప్పుడు కూడా ఎండిపోలేదు. మీరు తప్పకుండా కాంగ్రెస్ గిట్ట ఓటేసినట్టయితే ఆనాడే చెప్పారు, జగిత్యాల సభకు వచ్చినప్పుడు చెప్పారు, మీరు ఎవరైతే మరి మనల్ని కానని కాదని కన్న తండ్రిని కన్న తల్లి లాంటి పార్టీని కాదని మీరు వేరే వాళ్ళ కొట్టేస్తే ఈ కరెంట్ ఇయ్యరు, నీళ్ళు ఇయ్యరు అని చెప్పేసి చెప్పారు. అయినా కూడా ఒకసారి మరి వాళ్ళు ఇంకేదో ఇస్తారని చెప్పేసి అనుకున్నారు, కానీ ఏది చేయలేకపోయారు. ఏదేమైనా కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో, ఈనాడు వినోదన్న గారి నాయకత్వంలో, మరి చెల్మేడ గారు, రమేష్ బాబు గారు అందరూ కూడా అక్కడున్నా కూడా మేమందరం కూడా ఫీల్డ్కి వచ్చిన వాళ్ళు కూడా వారు వాళ్ళ యొక్క ఆదేశాలతో మేమందరం కూడా ఈరోజు మరి ఎండిపోయిన పొలాలు చూడండి, రైతులకు అండగా ఉండండి ఉండండి మా యొక్క సానుభూతి కూడా తెలపండి, మేమందరం కూడా అండగా ఉంటామని చెప్పేసి తెలియజేయడం జరిగింది. బాధపడవద్దు, మీ ఎంబడ మేము ఉంటామని చెప్పేసి తెలియజేస్తాం.